రాంపల్లిలో ఉన్నాము. నా వెనకాలైతే మీరు హనుమాన్ స్టాచ్యూ చూస్తారు కదా, దాని చెయ్యి అయితే ధ్వంసమైంది, లెఫ్ట్ హ్యాండ్. సో ఎవరు చేసిరేమో కానీ వాడైతే పక్కా దొరకాలి. అండ్ గవర్నమెంట్కి అయితే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పక్కా వాడిని వెతికేదాకా ఆగకండి మీరు. అండ్ మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే, సరే సిటీలో ఎక్కడ అవుతుందంటే, ఎక్కడో అవుతుంటే మాత్రం మేము అనుకున్నాము మా దాకా రాదు ఇది, ఎందుకంటే ఆల్మోస్ట్ హిందూయే ఉంటారు ఇక్కడ, హిందూ పాపులేషన్ ఎక్కువ. సో మా దగ్గర వస్తుంది, ఇట్లా అవుతుంది అని చెప్పి అయితే మేము అస్సలు అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అయ్యింది. ఈరోజు మా దగ్గర అయిందంటే మాత్రం ఇది వీళ్ళు ఎక్కడ దాకా పోతారు. సో వీళ్ళని ఇక్కడనే ఆపేయాలి. సో ఇప్పుడైనా మనం హిందూస్ అందరం యునైట్ అయ్యి, సో ఈ వీడియో అయితే షేర్ చేయండి. అందరు యూనిటీ అవ్వండి. ఇప్పుడు కూడా మీరు యూనైట్గా లేకుండా ఏదో ఒక లొల్లిలు పెట్టుకుంటే మాత్రం వరస్ట్, ఇంకా మనము మనల్ని మనమే తిట్టుకోవాలి. సో ఇప్పుడన్నా యూనిటీ ఉండండి, ఉండి ఈ వీడియోని షేర్ చేసి అందరు తెలిసేలా చేయండి.
నార్మల్ అందరు హిందువులు ఇప్పుడు అన్నదానం పెడితే పెద్ద లైన్ కడతారు, కానీ ఇట్లాంటి టైంలో అందరూ యూనిటీ ఉండాలా. సో ఇవి అంతే, అదే కోరుకుంటున్నాం, గవర్నమెంట్ అదే కోరుకుంటున్నాం. అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈసారి ఈ గట్టిగా రియాక్షన్ తీసుకోవాలి దీని మీద.
నిజమే, అన్నదానం పెట్టగానే లైన్లు నింపడము, లేకపోతే నార్మల్ ఏదైనా ర్యాలీ అట్లా కాదు. ఇప్పుడు ఇంత న్యూస్ అయింది. సో మీరు ప్లీజ్ యూనిటీ అవ్వండి, ఈ వీడియో షేర్ చేయండి, అందరికి తెలిసేలా చేయండి. మొత్తం అందరికి తెలిస్తే అన్న మనకి సపోర్ట్ దొరుకుతుంది. ప్లస్ వాడు దొరుకుతాడు, వాడైతే పక్కా దొరకాలి. సో జై శ్రీరామ్.